బాబు దీంతో అయిపోయింది పని. అన్నతో ఇంత దిగాగా లైఫ్ జాకెట్తో దిగాను.
అద్భుతం, మహా అద్భుతం.
ఇంక అయిపోయింది, వచ్చింది వద్దు.
ప్రకృతిని ఆస్వాదించే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ కాకినాడలో ఉన్నటువంటి కోరంగి వైల్డ్ లైఫ్ శాంక్చురీకి రావాల్సిందే, ఖచ్చితంగా రావాల్సిందే.
అద్భుతం, మహాద్భుతం.
చాలా బాగుంది, చాలా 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 బాగుంది.
రాజు సామాన్య మానవుడు.
ఎందుకంటే మనం ఎక్కడెక్కడికో వెళ్తాం బీచెస్ కోసం అని చెప్పి, కాకినాడ వస్తే కాకినాడ దగ్గరలో ఉన్నటువంటి ఈ కోరంగి ప్రాంతాన్ని, మడ అడవులు ఉన్నటువంటి ప్రాంతాన్ని చూస్తే ఇంత ప్రకృతి సిద్ధమైనటువంటి అందాలు మన మధ్యలో ఉన్నాయా అని చెప్పి ఆశ్చర్యపోతాం. Okay, thank you, thank you. Landing point దగ్గరికి వచ్చేసాం మనం. సముద్రం అంచుల దాకా వెళ్ళి ఓకే ఇప్పుడు దిగుతున్నాం, కిందకి దిగుతున్నాం.
బ్రేక్ బ్రేక్
ఏం పేరు నీ పేరు?
వర్మ
ఓకే, చాలా బాగా తీసుకెళ్ళావు, వెరీ గుడ్, వెరీ గుడ్. ఇప్పుడు ఎస్ఐఎఫ్టీలో ట్రైనింగ్ తీసుకున్నా, బోట్ ట్రైనింగ్ కాకినాడ జగన్నాథపురంలో ఉన్న S I F T fisheries department.
అవును సార్.
Okay okay, నేను డిపార్ట్మెంట్.
Thank you.
మనతో పాటు ఉన్నటువంటి ఈ లైఫ్ జాకెట్ ఏదైతే ఉందో దీన్ని ఇచ్చేయాలి. Life jacket next. ఏ బ్రో ఒకసారి ఇఫ్ you
ఆ.
cap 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 cap.
అలాగే అలాగే అలాగే.
Okay, చాలా బాగుంది.
okay okay. ఏమండి జాగ్రత్త, ఎక్కడ కదండి, అక్కడ అక్కడ ఇక్కడ ఇలా బాగుతుంది, ముందు బాగుతుంది.
నెక్స్ట్ టీం కూడా రెడీ అవుతున్నారు లోపలికి వెళ్ళడానికి.
రెడీ అయిపోయారు, రెడీ అయిపోయారు.
రెడీ అయిపోయారా? ఓకే ఓకే బాబాయ్.
ఇదంతా ఇదంతా ఫారెస్ట్ ఫారెస్ట్ department.
Okay
నేను గవర్నమెంట్ బోర్డు సరంగా చేసి రిటైర్ అయిపోయాను.
okay okay, very good, very good, very good.
ఏంటి ఇవన్నీ అలా అంత దారుణ ఫారెస్ట్ అంటే అక్కడ ఏమంటండి? ఏమండి ఎక్కడ కాదు, అక్కడ వేసేది ఎవరు వేసేది ఇక్కడ?
ఆయన బాబాయ్, ఆయన ఎంఆర్ఓ గారు పని.
అక్కడ సార్ ఇది కాదు, ముందెళ్ళి అందరూ వేసి సార్ సార్.
వేసి పరేసారా? ఓకే, నీ పేరేం పేరు?
ఎం రాము boat Sarangi.
Okay, very good, very. కాకినాడలోనే ఉంటావా?
ఓకే సార్, ఇక్కడ sir.
రోజు వెళ్ళి వస్తావా?
ఓకే సార్, అవును sir.
Okay okay, ఈసారి వచ్చినప్పుడు కూడా రిసీవ్ చేసుకోవాలి.
Okay okay sir, okay sir, okay sir, okay, thanks thanks sir.
Okay, thank you. ఏం కనపడుతుందా?
నీళ్ళు ఎక్కడి వరకు వస్తాయి ఇక్కడ?
Port పాడు సార్, పోర్టు పై ఎక్కేస్తాండి వాటర్.
ఎంతవరకు వస్తుంది?
వాటర్ పైకి వెళ్ళిపోద్ది, అంత పారిపోద్ది.
ఇక్కడికి వస్తుందా?
ఇదన్నా మునిగి ఇది మునిగిపోద్ది.
ఎప్పుడు ఏ టైంలో వస్తుంది అది?
పోర్ట్ వచ్చినప్పుడు నైట్ ప్రతిరోజు రెండు
ఒక టైం కదండి. ఇప్పుడు ఇవాళ ఫుల్ పోర్టు తొమ్మిది గంటలకు ఉంది, మన నైట్ తొమ్మిది గంటలకు ఉంటుంది.
ఇప్పుడు పొ- పొద్దున్నే తొమ్మిది గంటలకు వచ్చిందా?
పన్నెండు గంటలు పన్నెండు గంటలు ప్రతిరోజు రావాల్సిందే.
వచ్చింది. మళ్ళీ తొమ్మిది గంటల ఒక నైట్ పోవాలి సార్.
ఆటోపోటు హై టైడ్. అదే అదే పన్నెండు గంటలు పన్నెండు గంటలు.
ఓహో.